అందరికీ నమస్కారం, నేను మీ సంధ్యరాజ్. ఇప్పుడు నేను పన్నీర్ బటర్ మసాలా చేస్తున్నా అండి. మా బాబు కాడికి వెళ్తున్నా. మా బాబుకి పన్నీర్ బటర్ మసాలా అంటే చాలా ఇష్టం. పన్నీర్ బటర్ మసాలా చేస్తున్నా. మా హస్బెండ్ పన్నీర్ తెచ్చిండు. ఇది ఇంట్లో కూడా రెడీ చేసుకోవచ్చండి మనము. ఇది ఎలా రెడీ చేసుకోవాలో నేను చెప్తా తర్వాతకి. ఇదైతే కట్ చేస్తా పన్నీరు.
పన్నీర్ అంత గట్టిగా ఉండదు ఫ్రెండ్స్,
గట్టిగా ఉంటుంది కూడా,
నాకు తెలియదు.
ఇవాళ సరిగా పెట్టలేదు, షేప్ సరిగా కలిపి పెట్టలేదు కాదు. ఇలానే కట్ చేసుకోవాలి చూడండి. ఇవి కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసుకోవచ్చు. బాగుంటుంది ఇక్కడ పన్నీరు. ఏం లేదండి, ఇది చెడిపోయిన పాలతోనే చేసేది. కట్ చేసిన చూడండి. ఇక్కడ కొంచెం ఆయిల్ వేసిన చూడండి. ఇవి మనం ఫ్రై చేసుకోవాలి లైట్గా.
పన్నీర్ కర్రీ.
ఇది ఇతల సైడ్ పెట్టేస్తా, ఇది ఇతల సైడ్ పెట్టేస్తానండి. అదే పన్నీర్కి గ్రేవీ మనం ప్రిపేర్ చేసుకుందాం. కావాల్సినది టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, చెక్క, యాలకు, లవంగాలు, జీడిపప్పు.
సరిగా లేదనుకుంటుంది, చిరుగుతుంది పన్నీరు. ఎప్పుడు మంచిగా ఉంటుందే.
మా మమ్మీ ఆయిల్ వేసింది చూడండి ఫ్రెండ్స్.
దీంట్లో ఆయిల్ వేసేసిన చూడండి. బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, వన్ పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, యాలకులు, లవంగాలు, చెక్క వేసిన చూడండి. తర్వాతకి ఆనియన్ వేసిన, ఇంకా వన్ పచ్చిమిర్చి తర్వాత వేయాలి. నేను మొత్తం వేసేసిన చూసుకోకుండా. ఇప్పుడు ఆనియన్స్ వేసిన, ఆనియన్స్ వేసిన ఆనియన్స్ కొంచెం మగ్గినాక టమాటా వేద్దాం. ఇవి బ్రౌన్ కలర్ రావాలండి, పన్నీర్ బ్రౌన్ కలర్ రావాలి. కనిపిస్తలేదా ఫ్రూటీ?
కనిపిస్తుంది.
మరి ఎందుకు సెల్ ఫోన్ అంత పైకి లేపుతున్నావు? చూడండి ఆనియన్స్ ఇంకా మగ్గుతుంది. ఇప్పుడు జీడిపప్పు వేసిన, ఇది ఆల్రెడీ బ్రౌన్ కలర్ వస్తుందండి. దీనికి కొంచెం పసుపు కారం వేద్దాం. చూడండి నేనైతే పసుపు, లైట్ పసుపు, ఉప్పు, కారం వేసిన. ఉట్టికి కూడా ఉట్టిగా కూడా ఫ్రై చేసుకోవచ్చు, ఓన్లీ పన్నీర్ కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఫ్రై చేయకుండా ఉడక వేయచ్చండి పన్నీరు. ఇలా కూడా చేసుకుంటే దీనికి మంచిగా కొంచెం కలర్ బాగుంటుంది. అలాగే ఉప్పు కారం పట్టుకుంటుంది దీనికి కొంచెం. చూడండి ఇదైతే ఫ్రై అయింది, ఆఫ్ చేస్తున్నది. ఇదిగో పన్నీర్ది స్టవ్ ఆఫ్ చేసిన చూడండి.
ఇక్కడ సైడ్ చూద్దాం, ఆనియన్ బ్రౌన్ వచ్చేస్తుంది. ఇదిగోండి టమాటా వేసిన. ఇప్పుడు సాల్ట్, కారం పొడి వేస్తా. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసిన చూడండి. టమాటాను బాగా మగ్గనియాలి మనం. ఇవి ఇవి ఎంత మగ్గితే అంత బాగుంటుంది. బాగా మగ్గిద్దామండి ఇది. ఇది ఇలాగే ప్లేట్లో కాకుండా, ఇది ఇలాగే బాండీలో కాకుండా ఒక ప్లేట్లోకి తీస్తా. చూడండి ఎలా మగ్గుతుందో, బాగా మెత్తబడాలి ఇది. బయట ఫుల్ మోడం ఉందండి, వర్షం పడేటట్టుంది. బాగా ఉబ్బరిస్తుంది నై నిన్న ఈవినింగ్ నుంచి. ఈవినింగ్ నుంచి ఏం కాదులేండి, మార్నింగ్ నుంచి ఉబ్బరిస్తుంది ఇక్కడ. వర్షం పడుతుందేమో. మా బాబు కాడికి వెళ్ళేసి వచ్చేంత వరకు వర్షం పడకూడదని ఉంది. అదో ఇది స్టవ్ కర్రీ, ఇది ఎంత గ్రేవీ గ్రేవీ కోసం బాగా మగ్గింది చూడండి, ఘాటు బాగా వస్తుంది. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. కాసేపు ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇది ఇది మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొన్ని వాటర్ వేసి పట్టుకోవచ్చు చూడండి. మళ్ళీ ఉట్టిగా రావాలంటే రాదు, కొంచెం వాటర్ వేసుకోండి. ఇది కొంచెం చల్ల చేసి మిక్సీ పట్టేస్తా. మా బాబు కాడికి టైం అవుతుంది కాబట్టి ఇంకా నేను వేరే కర్రీ చేయాలి, అందుకని ఇది ఫ్యాన్ కింద పెట్టి చల్ల చేస్తా. చూడండి నేను అంత గిన్నెలో గిన్నెలోకి వేసిన మిక్సీ మిక్సీ జార్లోకి వేసేసిన చూడండి. కొన్ని వాటర్ వేసి మిక్సీ పట్టుకుందాం. కొన్ని వాటర్ వేస్తున్నా, మళ్ళీ తర్వాత కూడా వేసుకోండి మెదగకుంటే మెత్తగా మిక్సీ పట్టు. ఇప్పుడు మిక్సీ పడతా నేను. చూడండి ఇలా మెత్తగా పట్టాలి, బాగా మెత్తగా పట్టిన చూడండి నేను, చాలా మెత్తగా. ఇంకా కొంతమంది అయితే దీన్ని మిక్సీ జాలీలో వేసి దీన్ని ఇంకా మెత్తగా తీసుకుంటారు. పైది ఏమన్నా ఉడక ఉంటే ఉడకపోవాలని నేను అందులో ఏమన్నా డైరెక్ట్ వేసేస్తా చూసుకో. ఇప్పుడు ఆయిల్ వేసి కొంచెం మళ్ళీ బాండిలో మనము ఇది వేయాలి, చూపిస్తాను మీకు. అదే బాండిలోనే అదే బాండి పెట్టి నేను మనం అన్నీ ఫ్రై చేసుకున్న గిన్నెలే పెట్టి మళ్ళీ దాంట్లోనే ఆయిల్ వేసిన. మీరు కావాలంటే బటర్ వేసుకోవచ్చు, బటర్ వేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది. బటర్ వేసుకోండి అవసరమైతే మీరు. నేను ఆయిల్ పెట్టి ఆయిల్ వేసిన చూడండి, నేను ప్రతి దాంట్లో ఆయిలే వేసినాను. నేనైతే వేయను ఆనియన్స్, ఆనియన్స్ మళ్ళీ వేస్తే కొంచెం టేస్ట్ వేరే ఉంటుంది. నేను ఇప్పుడు ఇది వేస్తున్నాను చూడండి, మిక్సీ పట్టినది నేను వేసిన చూడండి. దీంట్లో మనం గరం మసాలా, ధనియాల పొడి వేసుకోవాలి, జీలకర్ర పొడి. సిమ్లో పెట్టుకోండి కొంచెం స్టవ్.
ఇప్పుడు మనం మిక్సీ పట్టినది ఉంది కదా, దీంట్లో కొన్ని వాటర్ పోసి మనం మళ్ళీ అందులోకి పోసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులోకి గరం మసాలా, ధనియాల పొడి వేస్తానండి. ఇదిగో నేను గరం మసాలా, ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి వేసిన చూడండి. మరీ ఎక్కువ ఎక్కువ వేసుకోవకండి, టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే దండి దండి వేయనండి, టేస్ట్కి తగ్గట్టు వేస్తా. చాలామంది చాలా వేస్తారు. అదే ఇలా మంచిగా బ్రౌన్ కలర్ వస్తుంది కదా. ఇప్పుడు వాటర్ పోసేద్దాం. నేను మిక్సీ పట్టిన గిన్నె అందులోనే వాటర్ పోసి దీంట్లో పోసిన చూడండి. మన గ్రేవీకి తగ్గట్టు పోసుకోండి వాటరు. కొన్ని పోస్తా, కొంచెం దగ్గరికి అయితే మళ్ళీ పన్నీర్ వేస్తాం కదా. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది చూడండి. మా బాబుకి చాలా ఇష్టం ఇది. కొంచెం సిమ్లో పెట్టి మగ్గిద్దాం కొంచెం. ఇదో పైన ఆయిల్ వస్తుంది కదా, ఇప్పుడు నేను పన్నీర్ వేసేస్తున్నా చూడండి. చూసి వేసుకోండి. కారం పొడి, పసుపు, కారం పొడి అలాగే సాల్ట్. ఎందుకంటే మనం పన్నీర్లో కొంచెం వేసి ఉంటాము, మళ్ళీ మిక్సీ పట్టేటప్పుడు వేస్తాము, పచ్చిమిర్చి కూడా వేస్తాం కాబట్టి కారం ఎక్కువవుతుంది. రుచికి సరిపడా వేసుకోండి జాగ్రత్తగా. ఇది బాగా సిమ్లో పెట్టి మగ్గిద్దాం కొంచెంసేపు. ఇప్పుడు మనము సాల్ట్, కారం పొడి సరిపోయిందా లేదా చూసుకోవచ్చు. చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు సరిపోకుంటే. ఇది కాసేపు సిమ్లో పెట్టి మగ్గిస్తా దీన్ని. చూద్దాం ఎలా ఉందో. అదిగా బాగా మగ్గుతుంది, ఇంకా మగ్గాలి, ఇంకా బాగా మగ్గాలి. ఎవరికైనా ఆల్రెడీ వచ్చింటే నేను ఎలా చేసినానో కామెంట్ చేయండి, బాగుందా లేదా, పర్ఫెక్ట్ వచ్చిందా లేదా నేను చేసింది. ఒకవేళ రాని వాళ్ళు ఉంటే ట్రై చేయండి తప్పకుండా, చాలా టేస్ట్ ఉంటుంది చూడండి. నేను నేను వేసినదైతే ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్ సరిపోయినాయండి. కొంచెం మగ్గనిద్దాం. చూడండి ఆయిల్ బాగా పైకి తేరుతుంది కదా. నేనైతే ఇలాగే చేస్తా చేసినప్పుడల్లా. ఒక్కొక్కసారి ఆనియన్స్ కూడా వేస్తాను, ఎలా అంటే తాలింపులో ఆనియన్స్ కూడా వేస్తా. ఒక్కొక్కసారి ఇలాగే చేస్తానండి నేనైతే. మా బాబుకి రెస్టారెంట్ కంటే నేను చేసే ఫుడ్ ఇష్టం అండి. నేను చేసే పన్నీరే వాడు బాగా ఇష్టపడతాడు. ఇప్పుడు కస్తూరి మేతి వేయాలి చూడండి. అదే కస్తూరి మేతి, కస్తూరి మేతి తప్పకుండా ఉండాలండి. ఇదే మనకి టేస్ట్ తెస్తుంది దీనికి, పన్నీర్కి. బాగా నలిచి వేయాలి కస్తూరి మేతి.
బాగా ఇలా నలిచి వేసుకోండి. కొంచెం వే ఇది కొంచెం మగ్గనిద్దాము. కస్తూరి మేతి వేసిన కదా, కాసేపు మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోయానండి. చాలా టేస్ట్ ఉంటుంది. రోటీస్ రాకుంటే అది కూడా చెప్పండి, రోటీస్ కూడా మీకు చూపిస్తా ఒకసారి ఎలా చేయాలనో. బటర్ నాన్ సూపర్ ఉంటుంది బటర్ నాన్ దీనిలోకి. నేనైతే ఇంకా బటర్ నాన్ ఏం చేయట్లేదు, మా బాబు కాడికి వెళ్ళే వరకు అది వేడి తగ్గిపోతుంది కాబట్టి ఓన్లీ చపాతీ చేస్తా. ఇది కొంచెం మగ్గనిచ్చి ఇంకా స్టవ్ ఆఫ్ చేయడమేనండి. చూపిస్తా చూడండి ఫైనల్గా ఎలా ఉందో. అదిగో ఇలా ఉంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేయడమే. ఎప్పుడైనా నాకు ఈ ఇంట్రెస్ట్ లేకపోయినా ఓపిక లేకపోయినా బయట రెస్టారెంట్లో తెచ్చుకోనన్నా తిను అంటే మా బాబు వద్దు మమ్మీ, బయట పిచ్చి పిచ్చి ఆయిల్ వేస్తారు, వద్దు నువ్వే చెయ్యి, నువ్వు చేస్తేనే నాకు ఇష్టము, నువ్వే చెయ్యి మమ్మీ అంటాడు వాడు. నేను చేస్తేనే బాగా ఇష్టపడతాడండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నా చూడండి, మొత్తం అదా ఇలా మంచిగా కనిపిస్తుందా కలర్ఫుల్గా. స్టవ్ ఆఫ్ చేస్తున్నా.